అబ్బా పది గంటలయింది గంట కొట్టినా పిల్లకాయలు ఇంకా రాలేదు మాకు ఇచ్చేది మూడు నెలలకు ఒకసారి పిల్లకాయలు బడికొచ్చేది ఆరు నెలలకు ఒకసారి మా జీతాలు ఎట్లున్నాయో పిల్లకాయలు అట్లున్నారు అమ్మో రేపు పరీక్ష పొంతులు వస్తున్నాడు ఈ రెండు రోజులన్నా పిల్లకాయలు బడికి తగలబడితే తర్వాత చూసుకోవచ్చు అన్నట్లు లలిత కూడా బడికి రాలేదేంటి ఓ లలితను ముద్దోడు కోసం పంపించాను కదూ ఈ ముద్దోడొకడు నా ప్రాణానికి గెడ్డాలు మీసాలు వచ్చినాక బడిలో వేశారు ఐదు సంవత్సరాల నుంచి ఒక్క అక్షరం కూడా రాలేదు అన్నీ వచ్చినట్లే సమాధానం చెబుతుంటాడు ముద్దు ఈ ముద్దు వచ్చాడు నా బడి నాశనం అయిపోయింది ఒరే నాశినా ఈ ముద్దు ఎక్కడ చచ్చాడో ఏమో వీడిని తీసుకురమ్మని ఆ పంతులు గారు నా ప్రాణం మీద పెడతాడు ముద్దు అరే ముడే సోగాడికి పక్క తీసుకొని బాబట్ల పోతుంటే బల్లి పిల్ల దన్నిపోయే పంతులుగా అన్ని రాక రాక అల్లుడు చడు అమ్మాయికి పెద్ద జ్వరం వచ్చింది ఏం చేసే తలుడా నేనేం చేసే తలుడా పర్వాలేదులే అత్త అందాక నువ్వు రే ముద్దు ఏడ చచ్చామంట ముద్దు ఏదమ్మా ఇక్కడ తగలబడ్డావంట్రా నిన్ను పంతులు గారు ఎక్కడ కనబడితే అక్కడ నుంచి బడికి ఈడ్చుకు రమ్మన్నారు రానుపో రాకపోతే పంతులు గారు తంత వేడిచాడు యాదవ్ అమ్మో పంతులు గారిని అంత మాట అంటామాట పెద్ద పెద్ద మొగోళ్ళు అన్నాం అరే అరే మొద్దు ఓ ముద్దు ఒక మాట చూపుతాను వింటావా ఏ మాట అమ్మాయో ఈ చిట్టి తీసుకెళ్లి అక్కడ ఇస్తావా రోజు ఇచ్చే కదేగ నీకు తెలుసా ముద్దుడా ఓ బిఏ చదివాడు రోజు ఆడోళ్లు గోల్ చేస్తుంటాడు జనం తన్ని తల కొరిగి నిన్న గాడిద మీద ఊరేగించారు నోరు ముయ అమ్మాయో డబ్బుని లేవురా డబ్బులు అవ్వుతున్నాయి పోను ఎంతరా రూపాయి పావలే కదంట్రా ఇప్పుడు ఎవరి దగ్గర తీసుకున్న రూపాయే రేటు పెంచా సరే ఇదిగో చీటీ చీతిలో వచ్చేది ఆడపిల్లలు జనమదనేది మగపిల్ల చాలా దాకా వచ్చిందే పోరా ఇటీ చీటీ ఎవరు కనపడితే వాళ్ళు గిత్త ఎవరు కనపడితే వాళ్ళకిస్తావా ఇస్తావా కొంచెం జాపు ఆడరాడుకొని పోతాం క్రికెట్ ఆడదామా ఓ పొద్దున్నే క్రికెట్ మధ్యాహ్నం టీవీ సాయంత్రం వచ్చి తీసుకొని ఊళ్ళో పోయేది బళ్ళలోకి ఎవరు పోతున్నారమ్మా కొట్ట మనకి తేడా లేదు ఇక నుంచి బర్రెల బళ్ళలోకి మన మందలోకి అది ఆడపిల్లలు ఆడే ఆటరా పెద్ద మగ పురుషుడు మీద ఆడుకుందామా ఓ అయితే పండుకో ఏ పండుకోన పోయి పండుకో అన్నా మమ్మని అమ్మా మా అమ్మ అంటే ఏమనుకున్నావు మా అమ్మ దెబ్బక మా నాయన పెళ్ళైన తెల్లారే పోయాడు దేశాల మీద మా నాయన పోయిన చా నాలుగు నేను పుట్టా సరేలే కూర్చో అమ్మాయి కంచాలి నేను కూర్చుంటా కాదు నేనే అటే కూర్చుంటా నా కంచా చిన్నది నీ కంచె పెద్దది గోలే దబక్కన పడుద్ది ముందు కొట్టేది నేను నేను కొట్టేది నేను కొట్టేది నేను కొట్టేది నేను కొట్టేది మొన్న చేస్తే మా అమ్మని కేకేస్తా అమ్మా ఒత్తులే కొట్టిదేలే శాంపిల్

రిందా కుదిరి అమ్మో నా బిడ్డని అట్లా కొట్టి చంపుతున్నావు నీకు తమ్ముళ్ళు లేరే పాపి నీ చెయ్యి ఇరిగిపోను అమ్మ కొట్టి చంపుతుందీ అమ్మ చింద్రా చీలుస్తా నేను ఎందుకురా దాని చేతులు అట్లా తన్నులు తింటావు ఎప్పుడు తన్ను ఇప్పుడు తనేని కదరా లలిత నిజమే అమ్మో ఎప్పుడు చూసినా లలిత గజాల్లోనే తంతదే ఎందుకనమ్మా ఛీ సిగ్గులు ఎదురా నీకు రారా వెదరా ఇంటికి నువ్వు ఎత్తుకో ఛ తప్పురా నిన్ను నేనే ఎత్తుకోడం ఏమంట్రా ఉన్నావు అమ్మా మన బజార్లో రాత్రి అంత లావైన ఎత్తుకున్నారు అమ్మా వరి పనికి మా ఆయన చచ్చిపోతే ఎత్తుకున్నాడురా అయితే నేను కూడా కళ్ళు మూసుకొని ఆలపడతా నన్ను కూడా ఎత్తుకో ఛీ తప్పు పడి పలే నే ఓణం అసలు ఇంటి పలే నే ఓణం నీళ్లు పోసి ఏడేస్తాను పడి కానీ రారా దగ్గర రారా ఇదేమిటి తల్లిన మట్టి లలితే పోస్తుందమ్మా ఎందుకు పోయావురా దాని స్నేహానికి పోబాకు అమ్మా లలిత నా స్నేహితోని కూర్చుంటే లలిత మంచిదమ్మా నేనే అచ్చుగా ఇస్తే లలిత బిస్కెట్ పెట్టుదమ్మా అమ్మా అమ్మా అమ్మమ్మమ్మా ఛీ ఎందుకురా ఏడుస్తున్నావు అమ్మా నీ మొగాను బొట్టేదమ్మా అది ఎందుకురా